ఒక ఉన్మాదంలో కూరుకుపోతే ఇట్లాంటి వార్తలు రాయొచ్చేమో, లేదంటే ఒక మానసిక రోగం వస్తే ఇట్లాంటి వార్తలు రాయొచ్చేమో. ఆంధ్రజ్యోతికి వచ్చిన మానసిక రోగం ఏంటంటే ఒక పార్టీని నెత్తినేసుకోవడం, దానికోసం మిగతా వాళ్ళందరినీ దొంగలు చేయటం. నాడు అరాచకం నేడు అభివృద్ధి వార్త రాసింది. ఇందులో సంక్షేమంలో రెట్టింపు అంట. ఏంటయ్యా ఇందులో నాడంట గత 5 ఏళ్లలో జగన్ ఆర్భాటంగా బటన్ నొక్కి పలు సంక్షేమ పథకాలు అమలు చేసిన కొన్ని హామీల విషయంలో మాట తప్పారట, మరెన్నో హామీలను విస్మరించారంట. ఏంటది? మద్యానికి సంబంధించిన దాన్ని ఏమంటారు, కంప్లీట్ చేయడానికి సంబంధించినటువంటి. ఎస్, దాంట్లో అతనే ఒప్పుకున్నాడు. దానికి ఇప్పుడు ఆ మద్యాన్నే కదా మీరు తీసుకొచ్చి రాజకీయం చేసుకొచ్చింది. రెండవది, మరెన్నో హామీలను విస్మరించారట. అతను నవరత్నాలన్నీ అమలు చేశాడు. అదే ఇప్పుడంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం గతంలో కంటే ఎక్కువగా సంక్షేమ పథకాలు అమలు చేస్తుందట. గతంలో కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తానన్నటువంటి సూపర్ 6 అమలు కాలేదు, ఆ 1500 రూపాయలు మహిళలకి అవ్వలేదు, నిరుద్యోగ భృతి కాలేదు, గతంలో కంటే ఎక్కువ చేస్తుంది. మరి ఆ లెక్కనైతే కనుక తెలుగుదేశం కంటే ఎక్కువ చేసిందిగా కూటమి ప్రభుత్వం కంటే కూడా జగన్ ప్రభుత్వం ఎక్కువ చేసింది కదా. కానీ ఇక్కడ తెలివిగా రాసేది ఏంటంటే తెలుగుదేశం అయితే గతంలో కంటే ఎక్కువ సంక్షేమం చేస్తుంది. జగన్ ఏం చెప్పిన వాటిలో 95% అమలు చేసినా సరే అది తక్కువ ఉందట. ఎన్నికల హామీలు దాదాపుగా నెరవేర్చేసిందట. అంటే పబ్లిక్ ఇట్లా మైండ్లో ప్రిపేర్ అవ్వాలన్నమాట. 50 ఏళ్ళకి పెన్షన్ అనేటటువంటిది వచ్చింది, అది ప్రతి మహిళకి 1500 వచ్చిందా, నిరుద్యోగ భృతి వచ్చిందా, అట్లాగే పెన్షన్లు ఎన్ని తీసేస్తున్నారు, ఇవన్నీ కాదు. అంటే బేసిక్గా ఇక్కడ రోతపత్రిక అని వాళ్ళది రాసుకొస్తుంది. ఇది నీచపత్రిక, రోతపత్రిక గురించి రాస్తున్నది ఇక్కడ సమస్య.